ఆడవాళ్లకు వచ్చే అతి భయంకరమైన క్యాన్సర్స్లో మొదటిది బ్రెస్ట్ క్యాన్సర్, రెండవది cervical cancer. cervical cancer అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సరు. మరి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సరు ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా నివారించుకోవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynecologist మరియు general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సరు 15 ఏండ్ల నుంచి 65 ఏండ్ల వయసు మధ్యలో మహిళలకు వస్తూ ఉంటుంది. ఈ క్యాన్సర్ రావడానికి కారకము Humanpapillomavirus. ఈ వైరస్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి ఇండియాలో మహిళలకు అవగాహన చాలా తక్కువ. పైగా దీన్ని నివారించుకోవడానికి చేసుకునే స్క్రీనింగ్ టెస్ట్ల గురించి అస్సలు అవగాహన లేదు. ఈ అవగాహన లోపం వల్ల ప్రతి ఏటా 1 లక్ష కొత్త కేసులు వస్తూ ఉన్నాయి. ఇందులో 60,000 మంది మహిళలు ప్రతి ఏటా ఈ క్యాన్సర్తో చనిపోతున్నారు. ఈ క్యాన్సర్ రాకుండా నివారించుకోవాలి అంటే మనకు స్క్రీనింగ్ టెస్ట్ మరియు వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ papsmertestని 21 ఏండ్ల నుంచి 65 ఏండ్ల వరకు చేసుకోవచ్చు. ఐడియల్ ఏజ్ గ్రూపు 21 ఏండ్లు. 21 ఏండ్ల నుంచి 29 ఏండ్ల వయసు మధ్యలో ఉన్న వాళ్ళు ఈ టెస్ట్ చేసుకుంటే వీళ్ళకు నెగటివ్ వస్తే ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఈ స్క్రీనింగ్ టెస్ట్ని చేసుకుంటూ వెళ్ళాలి. 30 ఏండ్ల నుంచి 65 ఏండ్ల వయసు మధ్యలో ఉన్న వాళ్ళు, ఈ గ్రూప్ వాళ్ళు చాలా హై రిస్క్ గ్రూప్. వీళ్ళు papsmertest కానీ లేదు కంబైన్డ్ టెస్ట్ అంటే papsmeartest మరియు Humanpapillomavirus test. అదే సింగిల్గా papsmertest మాత్రమే చేసుకుంటే 3 ఏళ్లకు ఒకసారి ఈ టెస్ట్ని రిపీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంబైన్డ్ టెస్ట్ని చేసుకుంటే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిపీట్ చేసుకుని ఈ టెస్ట్ని సీరియల్గా చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టెస్ట్ని మీరు చేసుకుంటే సర్వీక్స్లో ఏదైనా ప్రీ క్యాన్సరస్ స్టేజ్లో డిసీజ్ ఉన్నా లేదు క్యాన్సరస్ స్టేజ్లో ఉన్నా మనము ఈజీగా డయాగ్నోస్ చేయవచ్చు.
ఈ Humanpapillomavirus infection ఒకసారి వస్తే ఇది క్యాన్సర్గా మారడానికి దాదాపుగా 10 ఏళ్ల కాలం ఉంటూ ఉంటుంది. మనము ఈ సీరియల్ స్క్రీనింగ్ టెస్టులు చేసుకుంటూ ఉంటే మనము ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ని తొలి దశలోనే కనుక్కోవచ్చు. దీని ద్వారా ఈ సర్వైకల్ క్యాన్సర్ని రాకుండా నివారించుకోవచ్చు. లేదు ప్రీ క్యాన్సర్ స్టేజ్లో ఉంటే మనం తొలి దశలోనే తెలుసుకుంటే దీన్ని వెంటనే పకడ్బందీగా ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి మహిళ సెక్షువల్ యాక్టివిటీతో సంబంధం లేకుండా 21 ఏండ్ల నుంచి 65 ఏండ్ల వరకు ఈ టెస్ట్ని సీరియల్గా చేసుకుంటూ వెళ్ళాలి. మన ఇండియాలో మహిళలకు ఈ స్క్రీనింగ్ టెస్ట్ గురించి అవగాహన లేకుండా చాలామంది మహిళలు ఈ మహమ్మారి బారిన పడి చనిపోతున్నారు. ఈ cervicalcancer అనేది ఇది ప్రివెంటబుల్ క్యాన్సర్. మనము 100% దీన్ని రాకుండా నివారించుకోవచ్చు. పాశ్చాత్య దేశాలలో ఈ టెస్ట్ని చాలా రొటీన్గా, అంటే మీరు ఇంకేదో జబ్బు కోసం హాస్పిటల్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఈ స్క్రీనింగ్ టెస్ట్ని రొటీన్గా చేసేస్తూ ఉంటారు. అదే మన కంట్రీలో అయితే మనము ఇక్కడ ప్రతి మహిళను టెస్ట్ చేసుకోమని మోటివేట్ చేయాల్సి ఉంటుంది. ఈ టెస్ట్ గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళని ఈ టెస్ట్ చేయించుకోమని మోటివేట్ చేయడానికి కూడా చాలాసార్లు కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. మెనోపాస్ ఏజ్లో ఉన్న మహిళలు లేదు పోస్ట్ మెనోపాస్ ఏజ్లో ఉన్న వాళ్ళు సింగిల్ papsmertest కన్నా కంబైన్ టెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉండి పర్సనల్గా నాతో మాట్లాడాలని ఉంటే నేను కింద ఇచ్చే నెంబర్ ద్వారా మీరు నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్లో సంప్రదించవచ్చు. ఈ టాపిక్ మీదే నేను cervicalcancer ఎలా వస్తుంది, దాన్ని ఎలా డయాగ్నోస్ చేయాలి, నివారణ గురించి ఒక వీడియో, అంతేకాకుండా papsmertest గురించి మరొక వీడియో, నావి ప్రీవియస్ వీడియోసు ఛానల్లో ఉన్నాయి. వాటి లింక్స్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంకా ఎలాబొరేటెడ్గా దీని గురించి తెలుసుకోవాలని ఉంటే ఆ వీడియోస్ని కూడా మీరు చూడండి. papsmertestని 21 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు అందరూ తప్పక చేసుకోవాలి. మరి ఈ papsmertestని ఎలా చేస్తారు? ఈ papsmertest చాలా చిన్న ప్రొసీజరు. దీన్ని చేసుకోవడానికి మీరు భయపడాల్సిన పని లేదు. ఇది ఓపీ ప్రొసీజర్ మాత్రమే, థియేటర్లో చేయాల్సిన అవసరం లేదు. ఈ టెస్ట్ చేసుకునేటప్పుడు మీకు నొప్పి ఉండదు, దీనికి మత్తు కూడా ఏమీ ఇవ్వరు. చాలా చిన్న ప్రొసీజర్, 5 నిమిషాల్లో ఈ టెస్ట్ కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. ఈ papsmertestని ఎప్పుడు చేసుకోకూడదు?
మీరు పీరియడ్లో ఉన్నప్పుడు ఈ టెస్ట్ చేసుకోకూడదు. ఒకవేళ మీకు అపాయింట్మెంట్ ఉంటే డేట్ను మార్చుకోండి. ఈ టెస్ట్ చేసుకోవాలంటే భార్యాభర్త 3 రోజులు కలవకుండా ఈ టెస్ట్ని చేసుకోవాలి. మీరు వెజనల్ వాషెస్ అంటే ఇంటి వాష్ కానీ వి వాష్ కానీ అలాంటివి వాడకూడదు. వెజనల్ క్రీమ్స్ కానీ జెల్స్ కానీ వెజనల్ లూబ్రికెంట్స్ కానీ ఈ టెస్ట్కు చేసుకోవడానికి ముందు వాడకూడదు. అంతేకాకుండా ఈ బర్త్ కంట్రోల్ ఫోమ్స్ ఇలాంటివన్నీ కూడా వాడకూడదు. papsmeartestని ఇంకొక రకంగా కూడా చేస్తూ ఉంటారు. దాన్ని VIA అంటారు. VIA అంటే visually inspecting cervix with acetic acid. ఈ టెస్ట్ papsmeartest కన్నా సుపీరియర్ టెస్ట్. సర్విక్స్కి ఎసిటిక్ యాసిడ్ని అప్లై చేస్తారు. దీనివల్ల మనకు ఈ క్యాన్సరస్ జోన్స్ అంటే ఈ అబ్నార్మల్ ఏరియాస్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఆ ఏరియాస్ నుంచి బయాప్సీ చేసి సర్వైకల్ క్యాన్సర్ని చాలా ఈజీగా మిస్ కాకుండా కూడా మనము కనుక్కోవచ్చు. cervicalcancer రాకుండా మనము నివారించే దాంట్లో మొదటిది స్క్రీనింగ్ టెస్ట్, రెండవది హెచ్పివి వ్యాక్సిన్ షెడ్యూల్. ఈ హెచ్పివి వ్యాక్సిన్ షెడ్యూల్ ఇది సెక్షువల్ యాక్టివిటీతో సంబంధం లేకుండా 9 ఏళ్ల వయసు నుంచి 14 ఏళ్ల వయసు వరకు 2 డోసులు ఈ humanpapillomavirus vaccine తీసుకోవచ్చు. అంటే 2 డోసులు 0 మరియు 6 మంత్స్లో తీసుకోవాల్సి ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, 9 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి 2 డోసులు సరిపోతుంది. ఇక్కడ కూడా మనము సెక్షువల్ యాక్టివిటీతో సంబంధం లేకుండా వ్యాక్సిన్ను వీళ్ళకి ఇవ్వవచ్చు. అదే 15 ఏళ్ళ నుంచి 45 ఏళ్ల లోపల వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి 3 డోసుల వ్యాక్సిన్ ఇవ్వవలసి ఉంటుంది. 0, 1 మరియు 6th మంత్లో ఈ 3 డోసుల వ్యాక్సిన్ ఇవ్వవలసి ఉంటుంది. యూజువల్గా ఈ హెచ్పివి వ్యాక్సిన్ను 9 ఏళ్ల నుంచి 45 ఏళ్ల వయసు మధ్యలో ఉన్న వాళ్ళ అందరూ ఈ వ్యాక్సిన్ని తీసుకోవచ్చు. మరొక విషయము, ఈ వ్యాక్సిన్ను ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా తీసుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలకు మీరు వాళ్ళ బర్త్డేస్ అప్పుడు ఈ వ్యాక్సిన్ని బహుమతిగా ఇవ్వండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. మీకు ఈ టాపిక్ మీద ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.